రం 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 రక్తవర్ణం దినకరవదనం తీక్షదంష్ట్రాకరాళం రం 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 రమ్యతేజం గిరిచలనకరం కీర్తిపంచాద్రివక్త్రం రం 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 రాజయోగం సకలశుభనిధిం సప్తభేతాళభేద్యం రం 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 రాక్షసాంతం సకలదిశయశం రామదూతం నమామి. ఖం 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 ఖడ్గహస్తం విషజ్వరహరణం వేద వేదాంగదీపం ఖం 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 ఖడ్గరూపం త్రిభువన నిలయం దేవతా సుప్రకాశం ఖం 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 కల్పవృక్షం మణిమయమకుటం మాయ మాయాస్వరూపం ఖం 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 కాలచక్రం సకల దిశయశం రామదూతం నమామి. ఇం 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 ఇంద్రవంద్యం జలనిధికలనం సౌమ్య సామ్రాజ్యలాభం ఇం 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 సిద్ధయోగం నతజనసదయం ఆర్యపూజార్చితాంగం ఇం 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 సింహనాదం అమృతకరతలం ఆదిం చ ప్రకాశం ఇం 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 చిత్స్వరూపం సకల దిశయశం రామదూతం నమామి. సం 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 సాక్షిరూతం వికసితవదనం పింగళాక్షం సురక్షం సం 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 సత్యగీతం సకలమునినుతం శాస్త్ర సంపత్కరీయం సం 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 సామవేదం నిపుణసులలితం నిఖిలతత్వస్వరూపం సం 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 సావధానం సకల దిశయశం రామదూతం నమామి. హం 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 హంసరూపం స్ఫుట వికటముఖం సూక్ష్మ సూక్ష్మావతారం హం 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 ఆత్మరాత్మం రవిశశినయనం రమ్య గంభీర భీమం హం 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 అట్టహాసం సురవర నిలయం ఊర్ధ్వరోమం కరాళం హం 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 హంసహంసం సకలిది దిశయశం రామదూతం నమామి. రామదూతం నమామి. శ్రీరామదూతం నమామి.
రం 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 రక్తవర్ణం దినకరవదనం తీక్షదంష్ట్రాకరాళం రం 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 రమ్యతేజం గిరిచలనకరం కీర్తిపంచాద్రివక్త్రం రం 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 రాజయోగం సకలశుభనిధిం సప్తభేతాళభేద్యం రం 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 రాక్షసాంతం సకలదిశయశం రామదూతం నమామి. ఖం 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 ఖడ్గహస్తం విషజ్వరహరణం వేద వేదాంగదీపం ఖం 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 ఖడ్గరూపం త్రిభువన నిలయం దేవతా సుప్రకాశం ఖం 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 కల్పవృక్షం మణిమయమకుటం మాయమాయాస్వరూపం ఖం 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 కాలచక్రం సకలదిశయశం రామదూతం నమామి. ఇం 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 ఇంద్రవంద్యం జలనిధికలనం సౌమ్య సామ్రాజ్యలాభం ఇం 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 సిద్ధయోగం నతజనసదయం ఆర్యపూజార్చితాంగం ఇం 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 సింహనాదం అమృతకరతలం ఆదిం చ ప్రకాశం ఇం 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 చిత్స్వరూపం సకలదిశయశం రామదూతం నమామి. సం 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 సాక్షిరూతం వికసితవదనం పింగళాక్షం సురక్షం సం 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 సత్యగీతం సకలమునినుతం శాస్త్రసంపత్కరీయం సం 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 సామవేదం నిపుణసులలితం నిఖిలతత్వస్వరూపం సం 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 సావధానం సకలదిశయశం రామదూతం నమామి. హం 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 హంసరూపం స్ఫుటవికటముఖం సూక్ష్మ సూక్ష్మావతారం హం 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 ఆత్మరాత్మం రవిశశినయనం రమ్యగంభీరభీమం హం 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 అట్టహాసం సురవరనిలయం ఊర్ధ్వరోమం కరాళం హం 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 హంసహంసం సకలిది దిశయశం రామదూతం నమామి రామదూతం నమామి శ్రీరామదూతం నమామి.
రం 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 రక్తవర్ణం దినకరవదనం తీక్షదంష్ట్రాకరాళం రం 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 రమ్యతేజం గిరిచలనకరం కీర్తిపంచాద్రివక్త్రం రం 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 రాజయోగం సకలశుభనిధిం సప్తభేతాళభేద్యం రం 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 రాక్షసాంతం సకలదిశయశం రామదూతం నమామి. ఖం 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 ఖడ్గహస్తం విషజ్వరహరణం వేద వేదాంగదీపం ఖం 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 ఖడ్గరూపం త్రిభువన నిలయం దేవతా సుప్రకాశం ఖం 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 కల్పవృక్షం మణిమయమకుటం మాయ మాయాస్వరూపం ఖం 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 కాలచక్రం సకలదిశయశం రామదూతం నమామి. ఇం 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 ఇంద్రవంద్యం జలనిధికలనం సౌమ్య సామ్రాజ్యలాభం ఇం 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 సిద్ధయోగం నతజనసదయం ఆర్యపూజార్చితాంగం ఇం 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 సింహనాదం అమృతకరతలం ఆదిం చ ప్రకాశం ఇం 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 చిత్స్వరూపం సకలదిశయశం రామదూతం నమామి. సం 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 సాక్షిరూతం వికసితవదనం పింగళాక్షం సురక్షం సం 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 సత్యగీతం సకలమునినుతం శాస్త్రసంపత్కరీయం సం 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 సామవేదం నిపుణసులలితం నిఖిలతత్వస్వరూపం సం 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 సావధానం సకలదిశయశం రామదూతం నమామి. హం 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 హంసరూపం స్ఫుటవికటముఖం సూక్ష్మ సూక్ష్మావతారం హం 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 ఆత్మరాత్మం రవిశశినయనం రమ్యగంభీరభీమం హం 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 అట్టహాసం సురవరనిలయం ఊర్ధ్వరోమం కరాళం హం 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 హంసహంసం సకలిది దిశయశం రామదూతం నమామి రామదూతం నమామి శ్రీరామదూతం నమామి.
రం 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 రక్తవర్ణం దినకరవదనం తీక్షదంష్ట్రాకరాళం రం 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 రమ్యతేజం గిరిచలనకరం కీర్తిపంచాద్రివక్త్రం రం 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 రాజయోగం సకలశుభనిధిం సప్తభేతాళభేద్యం రం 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 రాక్షసాంతం సకలదిశయశం రామదూతం నమామి. ఖం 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 ఖడ్గహస్తం విషజ్వరహరణం వేద వేదాంగదీపం ఖం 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 ఖడ్గరూపం త్రిభువన నిలయం దేవతా సుప్రకాశం ఖం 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 కల్పవృక్షం మణిమయమకుటం మాయమాయాస్వరూపం ఖం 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 కాలచక్రం సకలదిశయశం రామదూతం నమామి. ఇం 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 ఇంద్రవంద్యం జలనిధికలనం సౌమ్య సామ్రాజ్యలాభం ఇం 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 సిద్ధయోగం నతజనసదయం ఆర్యపూజార్చితాంగం ఇం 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 సింహనాదం అమృతకరతలం ఆదిం చ ప్రకాశం ఇం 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 చిత్స్వరూపం సకలదిశయశం రామదూతం నమామి. సం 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 సాక్షిరూతం వికసితవదనం పింగళాక్షం సురక్షం సం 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 సత్యగీతం సకలమునినుతం శాస్త్రసంపత్కరీయం సం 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 సామవేదం నిపుణసులలితం నిఖిలతత్వస్వరూపం సం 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 సావధానం సకలదిశయశం రామదూతం నమామి. హం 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 హంసరూపం స్ఫుటవికటముఖం సూక్ష్మ సూక్ష్మావతారం హం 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 ఆత్మరాత్మం రవిశశినయనం రమ్యగంభీరభీమం హం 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 అట్టహాసం సురవరనిలయం ఊర్ధ్వరోమం కరాళం హం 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 హంసహంసం సకలిది దిశయశం రామదూతం నమామి. రామదూతం నమామి. శ్రీరామదూతం నమామి.